ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, నాకు నా మీద వచ్చిన అభియోగానికి ఆ వీడియోకి ఎటువంటి సంబంధం లేదు. అదంతా కూడా ఫేక్ వీడియో. నన్ను బదనాం చేయడానికి, నా రాజకీయ కెరియర్ని పాడు చేయడానికి గిట్టని వాళ్ళు చేసిన వ్యవహారం ఇది. అపోజిషన్ వాళ్ళు రాజమండ్రిలో తెలుగుదేశం పార్టీకి వెన్నుముకలా పనిచేస్తున్న నన్ను బదనాం చేయడానికి వాళ్ళు ఎన్నుకున్న వ్యూహం అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నేను ఆనంద రేన్సీలో మీటింగ్ పెట్టినట్టు, అందరినీ పోగు చేసినట్టు ఆ వదంతులు వచ్చాయి. నేను ముప్పై తొమ్మిది మంది లైసెన్సీలు ఎప్పుడు కూర్చోబెట్టాను ఆనంద రేన్సీలో? ఆనంద రేన్సీలో ఎప్పుడు మీటింగ్ అయిందన్నది నాకు సమాధానం చెప్పాలని చెప్పి ఈ సందర్భం కోరుకుంటున్నాను. అలాగే డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా అక్కడ పిలిచి మాట్లాడినట్టు కూడా వాయిస్ వచ్చింది. ఇవన్నీ కూడా కరెక్ట్ కాదు. ఈ మూడు ఆనంద రేన్సే కాదు, గత ఐదు నెలలు ఆరు నెలల నుంచి కూడా ఎక్కడైనా సరే నేను మీటింగ్ పెట్టినట్టు కానీ, ఒక రూమ్ తీసుకున్నట్టు కానీ, ఒక హాల్ తీసుకుని మీటింగ్ పెట్టినట్టు కానీ రుజువు చేస్తే వీటన్నింటికి పరిణామానికి నేనే బాధ్యులను ఒప్పుకునే పరిస్థితి ఉంటాను. కానీ నాకు సంబంధం లేని విషయం ఇది. టోటల్గా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ ఏఐ ద్వారా చేసిందని చెప్పి నేను మీ అందరికీ తెలియపరుస్తున్నాను. దాని నిమిత్తం నిన్న నా మీద అభియోగం చేసింది ఎవరో, ఏం నా వీడియో మన ప్రచారం చేసిన వాళ్ళు ఎవరో పట్టుకోమని నేను త్రీ టౌన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి, ప్రకాష్ నగర్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ కూడా పెట్టాను. నా కెరియర్ పాడు చేస్తున్నారు, నా ఇమేజ్ని పాడు చేస్తున్నారు, వాళ్ళు అర్జెంటుగా మీరు ఎంక్వైరీ చేసి వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి నిన్న నేను కేసు పెట్టడం కూడా జరిగింది. అలాగే ఇప్పుడు ఉదాహరణ మీకు మిరాయి సినిమా చూసుకుందాం. ప్రభాస్ ఆడియో ఇమ్మని అడిగారు. ఆయన రెమ్యునేషన్ ఎక్కువ అడగడం వల్ల ఈ ఏఐ ద్వారానే అది చేశారు. అలాగే చాలా రకాలుగా చేస్తున్నారు ఇప్పుడు టెక్నాలజీ పెరిగిపోవడం వల్ల. అందులో భాగంగా నన్ను ఇలా బదనాం చేశారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎమ్మెల్యే బుచ్చయ్య చౌదరి గారు, అలాగే గౌరవనీయులు మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు గారు కూడా ఇలాగ వీడి ఫేక్ వీడియో క్రియేట్ చేసి ఇదే వైసీపీ వాళ్ళు పంపించారు. అది ఫేక్ అని తేలింది. దాని తర్వాత ఒక అమ్మాయిని మా నాయకుడు ఆదిరెడ్డి అప్పారావు గారు ఏదో దుర్భాషలాడారని చెప్పి అదొక వీడియో వచ్చింది, అది ఫేక్ అని తేలింది. ఇలాంటి అనేకమైన చేయడం ఈ భరతరామ్ గారికి అలవాటు. ఈ ఫేక్ వీడియో ఇంటి దగ్గర కూర్చొని కావాలంటే ప్రజల్లోకి రండి, ప్రజా సంక్షేమం కోసం పోరాడండి, ఇలాగా బదనాం చేయడానికి మాత్రం మీరు చూడొద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఆయనకి ఇంకొక ఏంటంటే ఇవాళ తూర్పు కాపు సామాజిక వర్గానికి నేను గత పన్నెండు సంవత్సరాలుగా సెక్రటరీ చేస్తా. రుంకా వెంకటేశ్వరరావు ప్రెసిడెంట్గా ఉండేవారు. ఆయన కోవిడ్ నుంచి ఆయనకి అనారోగ్యంగా ఉండడం వల్ల నేను ప్రెసిడెంట్ కూడా నేనే చూస్తున్నాను. ఇంత పెద్ద సామాజిక వర్గం, రూరల్ అర్బన్ కలిపి అరవై వేల మంది ఓటర్లు ఉన్న మా సామాజిక వర్గాన్ని ఇలా బదనాం చేయడం అన్నది నా నా అదే సామాజిక వర్గం చెందిన ప్రెసిడెంట్ బదనాం చేయడం అన్నది ఎంత మాత్రం సబబు కాదని చెప్పి నేను భరతరాముని హెచ్చరిస్తున్నాను. దాంతో ఒక ఎంపీ చేశాడు, ఎమ్మెల్యే పోటీ చేసి ఓడిపోయాడు. ఇవాళ వైసీపీకి ప్రెసిడెంట్గా కొనసాగుతున్నాడు సిటీకి. అదే ప్రెసిడెంట్లో నేను తెలుగుదేశం పార్టీ ప్రెసిడెంట్ అవడం ఆయన జీర్ణించుకోలేకపోతున్నాడు. ఎందుకంటే నా హోదాకి తగ్గట్టు నాకు ప్రెసిడెంట్ ఏంటి, రాంబాబు గారు ప్రెసిడెంట్ ఏంటి అని కూడా ఆయన మైండ్లో ఉండొచ్చు. మొన్న నేను ప్రెస్ మీట్లో పేపర్ మిల్ గురించి, మార్కెట్ గురించి కూడా ఆయన చర్చించడం జరిగింది. ఇది నిజాలు, నిజాలు కాదని నిరూపించమన్నాను. నిరూపించితే నేను మార్కెట్ అడుగు కూడా అంటున్నాను, నా వ్యాపార సంస్థలన్నీ వదిలేసి వెళ్ళిపోతానన్నాను. అయినా కూడా దాని నిరూపణ లేదు, ఏం లేదు. రకరకాల అభియోగాలు, ఆరోపణలు అన్నీ మన. కానీ ఏంటంటే ఆయన చేసిన మంచి ఏంటంటే నాకు ఇవాళ చంద్రబాబు నాయుడు గారు నలభై సంవత్సరాల సుదీర్ఘ అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఆయన రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించడానికి ఆయన వెన్నుముక రాష్ట్రానికి, ఆయనతో ఫోటో. ఇవాళ నారా లోకేష్ గారు ఆయన IT శాఖ మార్చులు, విద్యాశాఖ మార్చులు, ఈ రెండు విధాలు కూడా రాష్ట్రాన్ని, ఈ రెండు శాఖల్ని కూడా అభివృద్ధి పదంలో నడిపిస్తున్న ఆయన పక్కన ఫోటో. ఆర్మిస్టర్ రాజమండ్రి అభివృద్ధికి పాటుపడుతున్న పద్దెనిమిది గంటలు పాటుపడుతున్న మా ఎమ్మెల్యే గారి పక్కన ఫోటో. ఇవన్నీ రాష్ట్రం అంతా ఫ్రీ పబ్లిసిటీ చేసి నన్ను వైరల్ చేశారు. అది కూడా సంతోషిస్తున్నాను. ఎందుకంటే చేయని తప్పు ఎలాగే ఇవాళ కాకపోయినా రేపైనా ఎల్లుండైనా నేను తప్పు చేశానా, చేసా చేయలేదా అనేది అది ఎంక్వైరీ నడుస్తుంది. ఆ ఎంక్వైరీలో నేను తప్పు చేశానంటే తప్పు అని వస్తుంది, లేకపోతే లేదని వస్తుంది. అది పక్కన పెడితే ఇవాళ ఇంత పబ్లిసిటీ ఫ్రీగా చేసినందుకు నేను సంతోషిస్తున్నాను. ఇవాళ ఆయనతో పాటు ఆయన ప్రభుత్వంలో లెఫ్ట్ రైట్గా ఉంటున్న ఒకడేమో ల్యాండ్ మాఫియా, ఇంకోడేమో gravel mafia. Gravel mafia, land mafia వాళ్ళు ఇద్దరు కూడా వాళ్ళ పార్టీలో పదవులు అనిపించి ఇవాళ ఈయన ప్రోత్సాహంతో ఈయన ప్రోత్సాహంతో కూటమిలో కోవిడ్ల కింద మా కూటమి ప్రభుత్వంలో కోవిడ్ల కింద ఇద్దరిని పంపడానికి ప్రయత్నించడం కూడా ఇది ఎంపీ భరత్. ఎందుకంటే వాళ్ళు కోవిడ్లుగా పంపించి మా కూటమిలో భాగంగా ఒక పార్టీలో చేర్పించి ఇక్కడి నుంచి సమాచారం తెలుసుకొని ఈయనేదో సాధించేద్దాం అనుకున్నాడేమో అని అది కూడా నాకు తెలిసి ఇద్దరు భార్యాభర్తలు డైరెక్ట్గా మన శాసనమండలి రాజ్యసభ సభ్యులు ఎంపీ గారి దగ్గరికి వెళ్ళి కూడా వెళ్ళడం జరిగింది. వాళ్ళని పరిచయం చేసుకోవడం జరిగింది. ఆ పార్టీలో జాయిన్ అవడానికి జరిగినప్పుడు తెలిస్తే నాకు రాజమండ్రి పరిధిలో కాబట్టి నాకు ఐడియా ఉంది. నేను ఆ పై కమిటీ వాళ్ళకి వాళ్ళకి రాజమండ్రికి బాధ్యతగా వ్యవహరిస్తున్న తెలుగుదేశం పార్టీ ప్రెసిడెంట్గా నేను వాళ్ళకి ఇంటిమేషన్ చేసి వీళ్ళు పార్టీని, తెలుగుదేశం పార్టీని, కూటమిని రోడ్డు బదనాం చేసిన వాళ్ళు వాళ్ళు మన పార్టీలో తీసుకురావడం వల్ల మనం నష్టపోతాం. వాళ్ళ పరిస్థితి ఇదే ఉంది. అటువంటి వాళ్ళు మనల్ని తీసుకొచ్చి కలుపుకోవడం ఏంటని చెప్పి నేను మా ఎమ్మెల్యే గారి ద్వారా ఆ కూటమిలో భాగంగా ఉన్న పార్టీకి తెలియజేయడం, ఆఫ్ చేయడం కూడా జరిగింది.